Hi friends, welcome to my channel Vaidurya Vlogs. ఈ వీడియోలో ఏంటంటే ఎలివేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంటి వరకు ఎంతవరకు వచ్చింది ఏంటి అని చెప్పి వీడియోలో క్లియర్గా చెప్తాను, ఎండ్ వరకు చూడండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడైతే మొత్తం కూడా డబుల్ ప్లాస్టింగ్ అయిపోయింది అనమాట. ఇంకా మెయిన్ డోర్ సైడ్ అయితే ఇంకా అవ్వలేదు, ఒకవేళ టైల్స్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు అని చెప్పి. ఇక్కడ ఎలివేషన్ చూడండి, మీకు షార్ట్ వీడియోలో కూడా చూపించాను. ఇది కూడా డబుల్ ప్లాస్టింగ్ కంప్లీట్ అయిందనమాట. ఎలివేషన్ కి ఏం పెట్టాలి ఏం పెట్టాలి అని చెప్పి ఫైనల్ గా ఇదైతే పెట్టేసినాము. ఇక్కడ స్టెప్స్ కింద కూడా వాష్రూమ్ కట్టిరనమాట. ప్లాస్టింగ్ అయితే చేయలేదన్నమాట. ఇంకా వాష్రూమ్ కి ఇంకొక వాష్రూమ్ అయితే కట్టేది ఉంది. ఇప్పుడు ఒకటి కంప్లీట్ అయిపోయింది. మేమైతే ప్లంబర్ వర్క్ ప్లాస్టింగ్ చేసిన తర్వాత పెట్టిద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే పైపులు లోపలికి వెళ్ళిపోతాయి ప్లాస్టింగ్ చేయక ముందుకే పెడితే అని మా మేస్త్రి చెప్పిండనమాట. అందుకని చెప్పి ఆలోచించి పెట్టేయలేదు. ఇంకో వాష్రూమ్ కట్టిన తర్వాత అది కూడా ప్లాస్టింగ్ చేసిన తర్వాత ప్లంబర్ వర్క్ అయిన అయితే వస్తున్నాడు అనమాట. ప్లంబర్ వర్క్కి ఎలక్ట్రిక్ వర్క్కి ఎంత అయిందని కూడా కామెంట్ చేస్తున్నారు. మేమైతే ఇంకా ప్లంబర్ వర్క్ది మాట్లాడలేదనమాట. జస్ట్ అడిగినాము ఎంత అవుతుంది ఏంటి అని చెప్పి. ఇంకా మొత్తం ఫిక్స్ అయిన తర్వాత మీకైతే చెప్తాను. లోపల మొత్తం డబల్ ప్లాస్టింగ్ అయిపోయింది అనమాట. ఈరోజు అయితే సెల్ఫ్లు పోస్తున్నారు. మేమైతే చెప్పినాము ఇక్కడ ఇట్లా సెల్ఫ్లు కావాలని చెప్తే వాళ్ళు మార్కింగ్ ఇచ్చుకొని ఇక్కడైతే సెల్ఫ్లు పోస్తున్నారు. ఈరోజు రూమ్స్లో ప్లాస్టింగ్ వర్క్ మొత్తం అయిపోయింది అనమాట. ఇప్పుడు సెల్ఫ్లు పోసిన తర్వాత సెల్ఫ్లు పెట్టడమే ఉంటుంది. అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే ఫాల్ సీలింగ్ చేపిద్దాం అనుకుంటున్నాము. చాలా మంది కామెంట్లు అడుగుతున్నారు, ఇప్పటి వరకు మొత్తం ఎంత ఖర్చు అయింది చెప్పండి, గవర్నమెంట్ ఇచ్చినవి కాకుండా మీకు ఎంత అయింది అని చాలామంది కామెంట్లు అడుగుతున్నారు. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను, మాకు ఇప్పటి వరకు మొత్తం ఎంత ఖర్చు అయిందో. బెడ్రూమ్లో అయితే సెల్ఫ్లు గీసిరనమాట. వాళ్ళు గీసుకొని కొలతలు తీసుకొని మొత్తం కూడా కట్ చేస్తున్నారు. ఈ బెడ్రూమ్లో అయితే సెల్ఫ్లు పోసినారు. ఇంకో బెడ్రూమ్లో అయితే మేము మా చెప్పినాం అనమాట. ఇంకా ఇందులో అయితే పోయలేదు, అందులో పోసిన తర్వాత ఇక్కడైతే పోస్తారు. ఇక్కడ వాష్రూమ్ అయితే సగం అయిపోయింది కానీ ఇంకా ఉందన్నమాట కట్టేది. స్లాబ్ లెవెల్ అయితే ఇది లేవాలి, పైన కూడా స్లాబ్ వేస్తారు వాష్రూమ్ పైన. సీకులు కూడా కట్ చేసుకుంటున్నారు సెల్ఫ్లు పోయడానికి. కిచెన్లో కూడా గీసినారనమాట సెల్ఫ్లు పెట్టడానికి అయితే. ఇక్కడ మేము చెప్పినాము కిచెన్ కొంచెం పెద్దగా పెట్టిస్తే అయిపో అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం సెల్ఫ్లు మాకు కింద కొంచెం తక్కువ వస్తున్నాయి అనిపిస్తుంది. ప్లాట్ఫామ్ కూడా పెట్టిన తర్వాత చూడాలి ఎట్లా అనిపిస్తాయో, తక్కువ అనిపిస్తాయా సరిపోతాయా అని చెప్పి. హాల్లో అయితే ఇంకా చెప్పలేదన్నమాట సెల్ఫ్లు అయితే, బెడ్రూమ్లో కిచెన్ అయిపోయిన తర్వాత ఇద్దామని చెప్పి. ఇక్కడైతే మీకు పైన చూపిస్తాను. పైన అయితే మొత్తము కంటగోడకి డబుల్ ప్లాస్టింగ్ కూడా అయిపోయింది అనమాట. పైన అయితే ఇంకా ఏం వర్క్ లేదు. ఇక్కడ ముందు కనిపిస్తుంది కదా, ఇంకా ఇదైతే ప్లాస్టింగ్ చేసేది ఉంది, స్టెప్స్ కూడా. వర్క్ అయితే ఇంకా చాలానే ఉంది. ఇంకా రెండు వాష్రూమ్లు ప్లాస్టింగ్ చేయాలి. ఇంకా పైన కూడా ప్లాస్టింగ్ కొంచెం ఉందన్నమాట. కంటెగోడకి మొత్తం కూడా ప్లాస్టింగ్ అయిపోయింది. మీరు ఇక్కడ ఎలివేషన్ పైనుంచి అయితే చూడొచ్చు. ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి కంపల్సరీ కామెంట్ చేయండి. ఇందిరమ్మ ఇల్లుకి అయితే ఎలివేషన్ పెట్టుకోవచ్చు. మళ్ళీ మీకు డౌట్ ఉండొచ్చు ఎలివేషన్ పెట్టుకోవాలా వద్దా అని చెప్పి. ఏం కాదనమాట, మనం ఎలివేషన్ కూడా పెట్టుకోవచ్చు. కామెంట్లో అడుగుతున్నారు కూడా మీరు గుత్తకిచ్చారా కూలికి చేపించుకుంటున్నారా అని, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇదన్నమాట వీడియో. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.